ఉదధిలోన నీళ్లు ఉప్పలుగజేసే, పసిడి గలుగువాని పిపినజేసే, బ్రహ్మదేవు సేత పదడైన సేతరా విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, ఉదధిలోన నీళ్లు ఉప్పలుగా చేసే, పసిడి గలుగువాని పిపిన చేసే, బ్రహ్మదేవు సేత పదడైన సేతరా విశ్వదాభిరామ వినురవేమ. భావం: బ్రహ్మదేవుడు అపారమైన సముద్రాన్ని సృష్టించాడు. కానీ దానిలోని నీరు తాగడానికి వీలు లేకుండా ఉప్పుగా ఉంచాడు. అలాగే ఒక సంపన్నుడిని పుట్టించి పిసినిగొట్టువానిగా మార్చాడు. బ్రహ్మదేవుడు చేసిన పని బూడిదతో సమానమని భావం. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.